నమస్కారం అమ్మా, ఎక్కడికి పోతున్నారు మీరు?
వాయిస్ రికార్డా?
ఎక్కడికి పోతున్నారమ్మా?
మేము నంద్యాల నుంచి రేణిగుంటకి వెళ్తున్నాం.
ఈరోజు ఏమి
ఈరోజు 14వ తారీఖు ఆదివారం రోజు రేణిగుంటకు బయలుదేరాము.
నంద్యాల నుంచి రైలు పోతున్నారా?
ట్రైన్లో డెమో ట్రైన్ ఎక్కాము.
నంద్యాల నుంచి ఎక్కడికి పోతున్నారమ్మా?
డెమో రేణిగుంట్ల.
మీకేం ఇక్కడ రైల్లో బాగుందా? సదుపాయాలు బాగున్నాయమ్మా ఏమన్నా?
ట్రైన్ అయితే బాగానే ఉంది. బాత్రూమ్ అనేది లేడీస్కి ఇబ్బందిగా ఉంది. ఏమీ సౌకర్యం లేదు. లేడీస్కి కావాల్సింది లేదు.
అవును.
అంత దూరం ప్రయాణం చేయాలంటే లేడీస్కి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అది ఏర్పరిస్తే బాగుంటుంది.
చూసారా రైల్వే బోర్డు నెంబర్ గారు ఇక్కడ లేడీస్ చెప్పిన మాటలు. ఎందుకంటే వీళ్ళు ఉదయం ఎక్కినారు, ఇక్కడ రేణిగుంట పోయే వరకు మధ్యాహ్నం 1 గంట అవుతుంది. మహిళలు ఎంత ఇబ్బంది పడతారో మీ మాటల్లో మీరు నిన్న ఇచ్చిన పేపర్ స్టేట్మెంట్కు ఇది పెట్టడం జరిగింది. ఇప్పటికైనా మీరు ఒక రైల్వే బోర్డు నెంబర్గా మహిళల అక్కచెల్లెళ్ళ ఒక బాధ అర్థం చేసుకొని మీ యొక్క పరిధిలో ఆ పని చేస్తే మేము సంతోషిస్తామని కోరుతున్నాము. చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడ రైల్లో. ఇంతమంది మహిళలు పోవాలంటే ఎంత ఇబ్బంది పడుతుంది. మీరేమో నిన్న రైలు ఎక్కి పోయి చూసి చెప్పమన్నారు, రైలు ఎక్కి అందుకే అందరితో మాట్లాడుతున్నాము. ఏం సార్ రైల్లో బాత్రూమ్ ఉన్నాయా?
బాత్రూమ్ లేవండి.
మళ్ళీ
మహిళలు చాలా ఇబ్బందిగా ఉంది.
సార్ వీడియో తీస్తున్నారా?
అధికారులు స్పందించి బాత్రూంల ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
సార్ వీడియోనా?
ఓకే.
నన్ను
ఏం మేడం బాత్రూమ్ ఉన్నాయా రైలులో?
లేవండి.
ఎక్కడి నుంచి ఎక్కడికి పోతారమ్మా మీరు?
రేణిగుంటకు పోతున్నాము నంద్యాల నుంచి.
ఎక్కడి నుంచి పోతారు? యా బండి ఉన్నారు మీరు రైల్లో?
డెమో బండి.
డెమో బండి ఉన్నారు.
డెమో
ఇక ఇక్కడ సదుపాయాలు బాగున్నాయమ్మా?
లేవండి. ఇక్కడ బాత్రూములు లేవు. బాత్రూములు లేకపోతే చాలా ఇబ్బంది. మహిళలు అంత దూరం ప్రయాణం చేయాలంటే రేణిగుంట అంటే మధ్యాహ్నం 2 అవుతుంది. అంతవరకు బాత్రూములు లేకుండా మనిషికి చాలా ఇబ్బంది అవుతుంది.
దయచేసి నంద్యాల పార్లమెంట్ సభ్యులు పోచా భీమారెడ్డి గారు మరియు మన మిత్రుడు రైల్వే బోర్డు నెంబర్ మీరు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారంగా మీరు స్పందించి ఏర్పాటు చేస్తే బాగుంటుందని మేము కానీ జాను జాగో వేదిక ద్వారా కోరుకుంటున్నాం. ఇంకా వీలే లోపల మేము రేణిగుంట్ల లోపల అందరితో వీడియోలు తీస్తాము. ఎందుకంటే మీరు చెప్పినారు రైలు ఎక్కి పోయి చూడండి, అందుకే ఎక్కి ప్రతి ఒక్క అక్క చెల్లెల బాధ వింటున్నారు. లేదైతే మీరు లేకపోతే మీరు కానీ మీ కుటుంబ సభ్యులతో ఈ రైలు ఎక్కి ప్రయాణం చేయండి, మీకు ఈ యొక్క మహిళల బాధ తెలుస్తుంది. జై హింద్. హలో సార్, మీ పేరు ఏం పేరు సార్?
సత్యనారాయణ.
మీరు ఎక్కడికి పోతున్నారు?
నంద్యాల నుంచి రేణిగుంట.
యా రైలు ఉన్నారు?
540 ట్రైన్ కండి.
డెమో బండి ఉన్నారా?
డెమో.
ఇప్పుడు ఈరోజు డేట్ ఎంత? 14 తేదీ ఆదివారం.
ఈరోజు 14 అండి. అవునండి.
ఈ రైల్లో బాత్రూమ్లు,
బాత్రూమ్ ఫెసిలిటీ అయితే ఎక్కడ కనపడలేదు మాకు. బాత్రూమ్ ఫెసిలిటీ అరేంజ్ చేస్తే మేలు. లేడీస్ పిల్లలతో వచ్చినాము, మాకు కొద్ది బాత్రూమ్ అరేంజ్ చేయండి.
ఎందుకంటే మేము వీడియో తీయడం ముఖ్య ఉద్దేశము, నిన్న రైల్వే బోర్డు నెంబరు ఎంపీ ఈ రైలు రేణిగుంటలో పొడిచామని చెప్పినాడు.
అవునులేండి.
దీంట్లో మేము బాత్రూము పెట్టినాము, ఉదయం నీళ్లు పడుతున్నామని చెప్పినాడు.
ఫెసిలిటీ అయితే ఎక్కడ లేదండి.
ముఖ్య కారణం వల్ల మేము మాట్లాడినాం అతనితో. మాట్లాడితే మీరు రైలు ప్రయాణం చేయండి తెలుస్తుంది అన్నాడు.
అవునులేండి.
అందుకే ముఖ్య ఈరోజు రైలు రావడం కారణం అదే.
అవునులేండి.
ఎంతోమంది మహిళలు బాత్రూమ్ లేక ఇబ్బంది పడుతున్నారు.
అవునండి. చిన్న పిల్లలతో వచ్చినారు మహిళలు, బాత్రూమ్ ఫెసిలిటీ లేదు.
చిన్నపిల్లలతో వచ్చినారు.
మగవాళ్ళకైతే అంత ఇబ్బంది ఉండదండి. మెయిన్ లేడీస్ కోసం బాత్రూమ్ ఫెసిలిటీ అరేంజ్ చేస్తే మాకు మంచిది.
మీ పేరు ఏం పెద్ద?
సత్యనారాయణ.
మీ పేరు ఏం పేరు పెద్ద?
పేరు కూడా సత్యనారాయణ. మా బావ ఆయన.
అదే ఎట్లా బాత్రూమ్ ఉన్నాయా ఇక్కడ ఏమన్నా?
లేవు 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 బాత్రూమ్.
ఎందుకంటే నిన్న అతను రైల్వే బోర్డు నెంబరు మేము మాట్లాడినాం అతను ఫోన్ చేసి, ఈ దీంట్లో బాత్రూమ్లు పెట్టినాము మేము, కింది మీది బాత్రూమ్లు ఉన్నాయి, తర్వాత పెట్టే రెండు రెండు బాత్రూమ్లు ఉన్నాయి, తర్వాత నీళ్లు పెట్టినాము అని అంటున్నాడు.
అవునులేండి.
ఈ వీడియో ముఖ్య విషయం అదే కారణము.
ఇక్కడైతే ఫెసిలిటీ లేదు, ఎక్కడ ఫెసిలిటీ అయితే లేదండి.
ఈ ఎంపీ పోచా మాట్లాడినాను అది అన్నాడు.
అవునులేండి.
చూశారా రైల్వే బోర్డు నెంబర్ గారు? ఇంకా ఎవరిదన్నా వీడియో తీపిమంటారా? ఇక్కడే కాదు, ఎంతోమంది మహిళలు ఉన్నారు. ఏమంటే మహిళలతో వీడియో తీయడం బాగుంది, తీపించడం లేదు. వందల మంది ప్రయాణం చేస్తున్న రైల్లో మీరేమో మేము మాట్లాడినాను, నేను రైలు వేయించినాను, నేను రైలు కోసం పోరాటం చేశానని చెప్పారు. మీ పోరాటం ఏమో ఇక్కడ అందరికీ తెలుసు, చెప్పడం కాదు. ఇప్పటికైనా మీరు ఒక రైల్వే బోర్డు నెంబర్గా చేతనైతే దీంట్లో బాత్రూంలు పెట్టే సదుపాయం పెట్టండి, లేకపోతే ఇలాంటి మాటలు ఊరికే పేపర్లు వేపించి ప్రకటనలు చేయకండి అని మేము జానుజాగు ద్వారా మేము కోరుతున్నాము. ఇంకా వేరే వాళ్ళు కానీ చెప్పే వాళ్ళు ఉంటే వాళ్ళ వీడియో కానీ తీసుకుంటాము. నమస్కారం, thank you. జనవరి 14 ఆదివారము. మొన్న రైల్వే నెంబరు నువ్వు ఇక్కడ ట్రైన్లో బాత్రూమ్ ఉన్నాయని చెప్పినావు, నేను స్టేట్మెంట్ ఇస్తే. ఈరోజు ఇక్కడ చూడు బాత్రూమ్ ఎక్కడ ఉన్నాయో చూస్తురా, ఎక్కడ బాత్రూమ్ ఉన్నాయి ఇక్కడ మొత్తం పెట్టెలన్నీ. ఇలా మహిళలకు ఇంత ఇబ్బంది ఉంటుంది, ఏ విధంగా బాత్రూమ్ ఉన్నాయని చెప్పినావు. ఇక్కడ ఒక బాత్రూమ్ ఇది గమనించు, చూసుకుంటున్నా రైలు మొత్తం తీస్తున్నాము. ఒక బాత్రూమ్ అని చెప్పినావు నువ్వు, లెట్రిన్ లేదు ఇక్కడ, మహిళలు ఇంత ఇబ్బంది పడుతుంటారు. నువ్వు ఏదో స్టేట్మెంట్ పేపర్లో బాత్రూమ్ ఉన్నాయి అది ఉందని చెప్పినావు. ఈ పెట్టె మొత్తం గమనించు, మహిళలు ఉన్నారంట.
చలో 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 రైట్.
నువ్వు ఏదో పేపర్లో ఇక్కడ కానీ మళ్ళా చూడు బాత్రూమ్ లేవు, లెట్రిన్ లేవు. నువ్వు పేపర్ స్టేట్మెంట్ ఏమో అన్నా గమనించని చెప్పినావు, నేను రైలు వేయించాను, దాంట్లో బాత్రూమ్ ఉన్నాయి, నీళ్ళు పడుతున్నావు, ఉదయం వచ్చావు. ఇప్పుడు ఎక్కడ నీళ్ళు పడుతున్నావు నువ్వు ఈరోజు? అందుకే నీకు రికార్డింగ్ వచ్చినావు ఈరోజు ఆదివారం. మళ్ళీ నువ్వు ఎక్కడ నీళ్ళు పట్టినావు, ఎక్కడ దీంట్లో బాత్రూమ్ ఉన్నాయి, ఎక్కడ వచ్చి నువ్వు రైల్వే బోర్డు మెంబర్గా ఏం చేసినావు? మళ్ళీ ఏదో మేము మా ఎంపీతో మాట్లాడినాను, ఎంపీ ఏం మాట్లాడినాడు, దీని మీద నువ్వు మాకు స్పందన ఇవ్వాలి. ఊరికే పేపర్ ఉందని, సిటీ కేబుల్ ఉందని పేపర్లో వార్తలు వేయడం కాదు, ఇది ప్రజలంతా గమనిస్తున్నారు, అందరికీ తెలుసు. కానీ నువ్వు మళ్ళీ నిన్న నువ్వు పేపర్లు పెట్టిన దానికి ఇది మేము పెట్టినాము. బాత్రూమ్ ఎక్కడ బాత్రూమ్ ఉంది, ఇంతమంది మహిళలు ఎట్లా పోతారు దీంట్లో? ఇలాంటి నువ్వు అబద్ధాలు మానుకోవచ్చు వేరు, నువ్వు రైల్వే బోర్డు నెంబర్ కావచ్చు, కానీ ఇలాంటి అబద్ధాలు మాటలు మానుకొని ఆ ఎంపీ పోచా భీమారెడ్డి కానీ దీని మీద స్పందించాలి. మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు చూడండి. జై హింద్, జై భారత్.